గత పదేళ్లుగా బీజేపీ అధికారంలో ఉండి సోషల్ మీడియా ద్వారా ఇతర పార్టీలను, భారతదేశ చరిత్రనే మార్చే విధంగా వీడియోలు రిలీజ్ చేసి ప్రజలను తప్పుతో పట్టించినటువంటి పరిస్థితులు ఎన్నో చూసినాం. ఈరోజు మా ముఖ్యమంత్రి వర్యులు పీసీసీ ప్రెసిడెంట్ గారి మీద ఢిల్లీ పోలీసులు కేసు పెట్టి ఉత్సాహ అతి ఉత్సాహంతో హైదరాబాద్కు వచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిర్రు. బీజేపీ పాలితం అంటే సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటి ఢిల్లీ పోలీస్ని వాడుకొని పీసీసీ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడ Congress పార్టీని భయభ్రాంతులకు గురి చేసి ఏదో వేరే రాష్ట్రాల కనుక ముఖ్యమంత్రులను అరెస్ట్ చేసినట్టు చేస్తామని, జైళ్ళల్లో పెడతామని భయపెట్టించి ఇక్కడ ఎలక్షన్ల మీద ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ప్రయత్నం బీజేపీ చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది బీజేపీకి. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు గత పదేళ్లుగా బీఆర్ఎస్ బీజేపీ వైఖరిపై పోరాటం చేసి ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి జైలుకు పోయిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఎంత భయపెట్టించినా భయపెట్టి భయపడే పరిస్థితి ఇక్కడ లేదు. ఒక్క సీటు కూడా రాదు అనే ఒక సర్వేలు రావడం వల్ల బీజేపీ ఈరోజు తెలంగాణలో ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక పీసీసీ ప్రెసిడెంట్గా మార్ఫింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? రేవంత్ రెడ్డి గారు అన్ని సభలలో ఈ మధ్యకాలంలో బీజేపీ నాలుగు వందల సీట్లు వస్తే ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంది, ప్రజాస్వామ్యం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేసి బడుగు బలహీన వర్గ ప్రజలకు అన్యాయం చేసే దిశగా, రిజర్వేషన్లు క్యాన్సిల్ చేసే దిశగా ముందుకు పోతుందని ఓపెన్గానే చెప్తుండు కదా. మళ్ళా మీ అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేసి ప్రజలకు చూపించాల్సిన అవసరం లేదు. ఈరోజు మా Congress పార్టీలో కూడా కార్యకర్తల మీద అక్కడిక్కడ వాళ్ళ ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, సోషల్ మీడియా నడిపే వాళ్ళ మీద కూడా కొన్ని చర్యలు తీసుకుంటుర్రు. ఇవన్నీ కూడా ఒకటే చెప్తున్నాం, తెలంగాణ ప్రజలు మొన్ననే బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ వైఖరిని, నియంత పాలన తరిమి కొట్టిర్రు. బీజేపీ కూడా అదే దిశగా వాళ్ళ చర్యలు కూడా అదే విధంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా అదే గతి పడుతుందని తెలియజేస్తున్నాం.